సంబంధించి గతంలో మొబైల్ వ్యాన్స్ పెట్టి డిస్ట్రిబ్యూట్ చేయడం పెట్టారు అధ్యక్ష. అది చాలా విఫలమైంది. ప్రజలంతా కోరుకున్నది షాపు ద్వారానే ఇవ్వండి, లేదంటే ఆ వెహికల్ ఎప్పుడు వస్తుందో తెలియదు. వీళ్ళు రోజంతా పని వెళ్ళకుండా అక్కడ ఆగాల్సి వస్తుంది. పోనీ ఆ రోజు వస్తుందంటే ఆ రోజు కూడా రావట్లేదు, అట్టా మిస్ అవుతున్నారు. అందువల్ల ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు అదే అంటారు, పాత సిస్టమే బాగుంది, షాపుల ద్వారా నువ్వు వేయించమని. దయచేసి దాని మీద దృష్టి పెట్టి, ఎందుకంటే దానివల్ల గవర్నమెంట్ నష్టపోతుందని తెలుసు, ఎందుకంటే చాలా వెహికల్స్ కొన్నారు.
సభ్యులందరూ కూడా
మీ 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 అనుమతితో అధ్యక్ష, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల రేషన్ షాప్ డీలర్లు ఉండేవారు అధ్యక్ష. అంత అద్భుతమైన వ్యవస్థ మనం ఏర్పాటు చేసి ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం ఎనిమిదింటి నుంచి రాత్రి ఆరింటి సాయంత్రం ఆరింటి వరకు సరుకులు తీసుకెళ్ళడానికి అందరికీ మనం అందుబాటులో ఉండే ఆ వ్యవస్థని చాలా దుర్మార్గంగా, అనాలోచితంగా వాళ్ళ స్వార్థాల కోసం తొమ్మిది వేల రెండు వందల అరవై ఎండియు వెహికల్స్ని తీసుకొచ్చి మార్కెట్లో దించారు అధ్యక్ష.
దాని మీద బొమ్మలు వేసుకుని రోడ్డు మీద తిప్పటానికి,
బొమ్మలు వేసుకుని దాని ద్వారానే సరఫరా చేసేట్టు చేశారు అధ్యక్ష. దాని ద్వారా రాష్ట్రంలో ఒక ఆర్గనైజ్డ్ మాఫియా క్రియేట్ చేశారు అధ్యక్ష. ఖచ్చితంగా ఒక సిండికేట్ని ఏర్పాటు చేశారు అధ్యక్ష వాళ్ళ స్వలాభాల కోసం. ఎందుకంటే వాళ్ళు ఏం ప్రామిస్ చేశారు అధ్యక్ష, ఇంటింటికి రేషన్ ఇస్తామని అన్నారు అధ్యక్ష. కానీ ఏ వ్యాన్ కూడా ఎవరింటికి వెళ్ళదు అధ్యక్ష. ఆ ఆ వీధి చివర్లో నిలబడి కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయి ఎవరైతే ఆ సమయానికి లేరో, వాళ్ళు రాలేదో, వాళ్ళకి సరుకు అందించలేదనేది పాపం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటే, పేద కుటుంబాలే కదా అధ్యక్ష ఎదురు చూసేది, వాళ్ళకి అన్యాయంగా,
పైగా ఆ రోజు పని మానుకుని కూర్చోవాలి.
కరెక్ట్ సార్, అన్యాయంగా ఈ రేషన్ని డైవర్ట్ చేసే విధంగా వీళ్ళు చేసిన దుర్మార్గమైన కార్యక్రమం అధ్యక్ష. ఈ తొమ్మిది వేల రెండు వందల అరవై వెహికల్స్కి దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఇంత దారుణమైన పథకం మనం ఎక్కడ చూడలేదు అధ్యక్ష. సో ఖచ్చితంగా అనేక మంది సభ్యులు, గౌరవ సహచ సహచర మంత్రులు కూడా అనేక సందర్భాల్లో ఈ విషయాలు చెప్తానే ఉన్నారు అధ్యక్ష. మేము మా వంతు మేము ఈ ఈ ఫేర్ ప్రైస్ షాప్స్ని మరొక్కసారి ముందు తీసుకొచ్చే విధంగా, వాళ్ళని మినీ మార్ట్స్గా మార్చే విధంగా, జాతీయ ఉపాధి హామీ పథకం నుంచి వచ్చే కొత్త పథకాలలో భాగంగా ఫేర్ ప్రైస్ షాప్స్ని కూడా మినీ మార్ట్స్గా మార్చమని కేంద్ర ప్రభుత్వం మనకి ప్రోత్సహిస్తుంది అధ్యక్ష. తప్పకుండా అటువంటి కార్యక్రమాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ మరొకసారి బలోపేతం చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.
I think సభికులందరూ యునానిమస్గా అదే రిక్వెస్ట్ చేస్తున్నట్టున్నారు.
ఆలోచన ఏంటంటే పదహారు వందల కోట్లు పెట్టుబడితో వ్యాన్ కొన్నారు, ఆ వ్యాన్లు ఏం చేయాలన్నది చాలా సందర్భాల్లో చెప్పారు.
వ్యాన్లకు చాలా ఉపయోగాలు ఉంటాయండి.
నా ఉద్దేశం ఏంటంటే వ్యాన్లు అన్ఎంప్లాయ్ యూత్ చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఇస్తే లే లేదంటే గవర్నమెంట్ స్కూల్స్ కనో అటాక్ ఇస్తే ఆ వ్యాన్లు కూడా ఉపయోగించవచ్చు అధ్యక్ష. ఆ రకంగా ఉప- సరే తంబ్ ఇంప్రెషన్ ఉంది, తంబ్ ఇంప్రెషన్ వాళ్ళు కూడా చాలా మందికి అవి తంబు సరిగా పనిచేసే వాళ్ళకి పనిచేయదు అధ్యక్ష.
ఇంకా అక్కర్లేని పనికి వాడే బదులు మంచి కార్యక్రమానికి వాడుకోవచ్చు అది.
అదే ఇస్తే మంచిది అధ్యక్ష.